బాబా సాయిబాబా షిరిడి సాయిబాబా పరమాత్మ కరుణా దివ్యానంద పాలక బాబా సాయిబాబా షిరిడి సాయిబాబా పరమాత్మ కరుణా దివ్యానంద పాలక భక్తంకర శుభంకర మహానంద రూపకర సృష్టి స్థితి లయకారుల వరప్రసాద సాయిదేవ సర్వభక్త హృదయాల కొలువు తీరిన సాయి బాబా సాయిబాబా షిరిడి సాయిబాబా పరమాత్మ కరుణా దివ్యానంద పాలక. వడివడి బుడి బుడి అడుగుల ప్రశాంత వదనంతో షిరిడి చేరి వేప చెట్టు కింద వెలసెను కలియుగములో. ఈ చెట్టు కింద బాలుడు ధ్యానము చేసెను. గ్రామజనుల మనసుగొని నివాసం పొందెను. సాయినాముడై సాయి బాబాగా ప్రసిద్ధుడ సద్గురువై షిరిడిని పునీతం చేసేను. సాయి వెలసిన షిరిడి కుగ్రామం పురమైన భక్తజనులందరి కోర్కెలు తీర్చు పుణ్యతీర్థమయ్యను. స్వర్ణమయ కాంతి వెలుగులో చిరుదరహాస మూర్తి రూపం అనంతకోటి ప్రభాతాల అరుణమయ సాయి రూపం కోరి వచ్చు వారి కష్టాలు అడిగి తీర్చు రూపం ప్రేమ కరుణ వాత్సల్యం కురిపించు మూర్తి రూపం శరణన్న వారందరికీ ఇది ఏ ముక్తి రూపం బాబా సాయిబాబా షిరిడి సాయిబాబా పరమాత్మ కరుణా దివ్యానంద పాలక. గురువార రాత్రులలో భక్తజన కోలాహలంలో బంగారు పల్లకిలో ఊరేగు సాయిదేవ్ భవబంధాలను బాపే మూర్తి రూపుడు నిత్యానందము కూర్చే అన్నవరదాత విశ్వశాంతిని కాపాడే మంత్రముగ్ధ మూర్తి రూపం అడిగిన కోర్కెలనెన్నో భక్తజనులకు తీర్చే దివ్య రూపం విద్య వైద్యమందించు విశ్వసాయి రూపం అనంత సంపదల నొసగు బాబా రూపం శత్రువులను పారద్రోలు శక్తి రూపం విజయ రూపం అభయ రూపం శ్రీ సాయి బాబా రూపం భక్తుజనులందరి దివ్యానంద రూపం బాబా నీ రూపం సాయి నీ దర్శన బాబా సాయి బాబా షిరిడి సాయి బాబా పరమాత్మ కరుణా దివ్యానంద పాల.